ఐవీఐ, ఐయుఐ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇన్ఫర్టిలిటీకి శాశ్వత పరిష్కారం హోమియోకేర్ ఇంటర్నేషనల్.
నమస్తే, నేను విజయ్. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి తిరిగి రెండోసారి అధికారం నిలబెట్టుకుంది. భారీ మెజారిటీతో విజయం వైపుగా దూసుకుపోతుంది. ముఖ్యంగా pawan kalyan డిప్యూటీ సీఎం ఏపీకి సంబంధించిన, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత pawan kalyan అక్కడ 2 రోజుల పాటు సుడిగాలి పర్యటన చేశారు. సో ముఖ్యంగా ఈ విజయానికి pawan kalyan పాత్ర ఎంతవరకు ఉపయోగపడింది, దీనిపైన విశ్లేషణ చేద్దాం. మనతో పాటు ఉన్నారు Analyst Subrahmanyam గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సుబ్రహ్మణ్యం గారు, pawan kalyan అంటే ఒక రకంగా చెప్పాలంటే సౌత్ ఇండియా నుంచి స్టార్ క్యాంపెయినర్గా ఎన్డీఏకి, బీజేపీ కూటమికి ఆయన మారారు అనుకోవచ్చు.
ఇప్పుడు మోడీ గారు చెప్పినట్టు ఏ పవన్ అయ్యే ఆందే అన్నట్టు బంగాళాఖాతంలో స్టార్ట్ అయినటువంటి pawan kalyan గారు అనే ఒక తుఫాను బంగాళాఖాతం కాడి నుంచి ప్రయాణించి ఇప్పుడు అరేబియా సముద్రం దగ్గర పోయి అక్కడ ఒక కనీవిని ఎరగని ఒక ప్రభంజనాన్ని సృష్టించి, ప్రత్యేకించి ఆయన ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో కానీ, పూణేలో కానీ, లాతూరు దగ్గర కానీ, తర్వాత బలార్షా కానీ, వీటన్నిటిలో ఇప్పుడు చూస్తున్నటువంటి రిజల్ట్ మీరు చూసినారంటే బీజేపీ చాలా ముందంజలో ఉంది.
అరేబియా సముద్రం వైపు వెళ్ళిందా?
సో ఖచ్చితంగా దీన్ని ఒక రకంగా చూడొచ్చు. ఇంతకు ముందర pawan kalyan గారు మహారాష్ట్రకి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ కొన్ని విషయాలు గమనించాలి. మహారాష్ట్ర మొత్తం మీద తెలుగు వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన బార్డర్స్, మనకు తెలంగాణ దగ్గరలో ఉన్న బార్డర్ డిస్ట్రిక్ట్స్ కానీ, ప్రత్యేకించి బాంబే కానీ, pawan kalyan గారు అక్కడ ఎంటర్ అవడంతో పాటు అక్కడున్న తెలుగు వాళ్ళ అందరిలో ఒక సంఘటితం వచ్చింది. ప్రత్యేకించి ఆయన వెళ్ళి అక్కడ తెలుగులో మాట్లాడడం, మరాఠీలో మాట్లాడడం, ఆయన ఎందుకు అక్కడ వచ్చినాడని చెప్పడం, అంటే కేవలం ఓట్లు అడగడమే నా ఉద్దేశం కాదు అనేసి ఆయన చెప్పడం ద్వారా కేవలం ఓట్ల కోసం వచ్చినాడు అన్న పాయింట్ని పక్కన పెడుతూ అక్కడ తెలుగు వాళ్ళందరినీ సంఘటితం చేస్తూ ఆయనకి మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ వాళ్ళకి చెప్పి, అంటే మీ అందరి భవిష్యత్తు బాగుండాలి, తెలుగు వాళ్ళు బాగుండాలి ఫస్ట్, తర్వాత భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని ఆయన మాట్లాడిన విధానం.
మరాఠీలో కూడా మాట్లాడారు.
ఆ తర్వాత బాంబేలో తెలుగు వాళ్ళు ఇంచుమించు ఒక 16 లక్షల మంది అనుకుంటా, ఒక మీడియా ఛానల్ పిలిచి pawan kalyan గారు ఇక్కడికి వస్తే మాకు కూడా మంచి జరుగుతుంది, ఆయన ఇక్కడికి వచ్చినాడంటే మా అందరి సమస్యలు ప్రపంచానికి తెలుస్తాయి, తద్వారా మాకు మంచి జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఈయన్ని ఓన్ చేసుకోవడం మీరు క్లియర్గా చూసినారు. ఇంకా ఆయన ప్రసంగాల్లో కూడా చాలా గొప్పగా సాగినాయి అక్కడ. అంటే మనకు పివి నరసింహారావు గారు లాంటి వాళ్ళు ఎన్నో భాషలు నేర్చుకున్న తెలుగు చరిత్ర ఉన్నటువంటి సిచ్యువేషన్. అది కాకుండా మెకాలే వచ్చి ఇంగ్లీష్ నేర్పిస్తే నేర్చుకుంటాం, మళ్ళీ బ్రిటన్ అది జర్మనీ వాళ్ళు జర్మన్ నేర్పిస్తే నేర్చుకుంటాం, మ్యాక్స్ మిల్లర్ వచ్చి ఫ్రాన్స్ నేర్పిస్తే నేర్చుకుంటాం. కానీ మన చుట్టుపక్కల ఉన్న తమిళ్, కన్నడ, మరాఠీ ఇవి నేర్చుకోం. ఇవన్నీ నేర్చుకోవాలని చెప్పేసి ఆ భాషలకు సంబంధించిన ప్రజలను కూడా ఐక్యం చేసుకోవడం, మన తెలుగు వాళ్ళకి కల్చర్ గురించి, ప్రత్యేకించి తెలంగాణ కల్చర్ గురించి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడడం, ఆయన బండి వెనక బండి కట్టి 16 బండ్లు ఏ బండిలో పోతీవి అని చెప్పేసి ఆ పాట పాడడం, ఆ తర్వాత నేను ఇక్కడ వచ్చింది కేవలం మిమ్మల్ని ఓట్లు అడగడానికే కాదు, ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని గమనించండి.
సనాతన ధర్మం విషయం కూడా ఆయన ప్రస్తావించారు.
కరెక్ట్, సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ గారిని ఓ రేంజ్లో పొగడడం జరిగింది.
అవును.
ఛత్రపతి శివాజీ గారు గొప్ప హిందూ నాయకుడు, అఫ్కోర్స్
సో ఛత్రపతి శివాజీ గారి ఫోటోలతో పోలిన ఫోటోలను కూడా, ఇమేజ్ కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టి అక్కడ వైరల్ చేశారు.
పెట్టినారు. నేను కూడా ఒక వీడియోలో అన్నాను సార్, ఏంటంటే ఈ శతాబ్దపు ఛత్రపతి pawan kalyan గారని చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదు సార్. వాస్తవంగా మనం ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ మనం ఏమనుకుంటారంటే హిందువులు మెజారిటీ అనుకుంటాం. మనం హిందువులు మెజారిటీ అనుకొని మనం అక్కడ సెటిల్ అయిపోయినాం. కానీ pawan kalyan గారు చూపి మీరు చూసినారంటే గ్లోబల్గా హిందువులు మైనారిటీ అని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టిన ఫస్ట్ వ్యక్తి pawan kalyan గారు.
ఓకే,
ప్రపంచం మొత్తం మీద హిందువులు మైనారిటీ అంటే ఒక్క
అంటే ప్రపంచ జనాభాలో మన హిందువులకు సంబంధించి చూస్తే ఆ జనాభా శాతం మైనార్టీలో ఉంది కాబట్టి మైనార్టీలో.
మైనారిటీ అంటే మనం ఇప్పుడు దాకా మనం ఓన్లీ మన హిందూ మహాసముద్రం, హిమాలయ పర్వతాలకి ఈ రెండు పరిధుల్లో ఆలోచించి మన మెజారిటీ అని ఫీల్ అవుతున్నాము. pawan kalyan గారు ఆలోచన విధానమే మీరు చూసినారంటే ప్రపంచంలో పోలిస్తే మనము మైనారిటీ అని చెప్పడంతో it is a shocking analytics ఇది. ఎందుకంటే మీకు అక్కడ జర్మనీలో ఒక గుడి దగ్గర ఖలిస్తానీలు వచ్చి హిందువుల గుడి దగ్గర కొట్టడం జరిగింది.
అవును.
ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత pawan kalyan గారు ఏమన్నారంటే ప్రపంచం మొత్తం మీద హిందువులు మైనారిటీగా ఉన్నాము అని చెప్పడంలో ఒక్కసారిగా హిందువులందరినీ ఒక ఆలోచనలోకి తోసేయడం జరిగింది. ఆయన
అదేవిధంగా పాకిస్తాను, బంగ్లాదేశ్లో కూడా హిందూ మహిళల మీద దాడులు జరుగుతున్నాయని కూడా ట్వీట్ చేశారు.
హిందూ మహిళల మీద దాడులు, తర్వాత ఒక కుర్రాడు పాడిన పాట, ఒక చిన్న కుర్రాడు నా పక్కింటాడు ఇండియా వెళ్ళిపోతున్నాడు ఇంకా రాడు అని వాళ్ళు పడుతున్న కష్టాలు ఎక్స్ప్రెస్ చేసిన విధానం, వీటన్నిటిని టచ్ చేస్తూ, తర్వాత అది కాకుండా ఇక్కడ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ వీటన్నిటిని టచ్ చేస్తూ హిందువుల్ని కాపాడడానికి వచ్చిన ఈ శతాబ్దపు ఛత్రపతి అని చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదు సార్.
కిడ్నాప్స్. అవును.
pawan kalyan గారు మనమందరం అదృష్టం, యాక్చువల్గా హిందువులుగా మనందరం అదృష్టం ఫీల్ అవ్వాలా. ఎందుకంటే హిందువుల్లో ఉన్న ఒక చెడ్డ లక్షణం ఏంటంటే కులాలుగా విడిపోతాం మనం. మతానికి హిందువులం అయినప్పటికీ కులాల పేర్లు చెప్పుకొని ప్రాంతాల పేర్లు చెప్పుకొని విడిపోయేటటువంటి మనస్తత్వం ఉన్న ఈ రోజుల్లో pawan kalyan గారు లాంటి ఒక యూనివర్సల్ థింకింగ్ ఉన్న నాయకుడు, గ్లోబల్గా థింక్ చేసే నాయకుడు, బ్రాడ్గా థింక్ చేసే నాయకుడు వచ్చి ప్రపంచం మొత్తం మీద మన మైనారిటీ అయిపోయినామని చెప్పి చెప్తూ మహారాష్ట్రలో ఆయన చెప్పినటువంటి కొన్ని ఉదాహరణలు, ఛత్రపతి శివాజీ గారు కట్టినటువంటి కోటలు దాటుకొని ఇంతకు ముందర మొఘలులు వచ్చి మన భారతదేశంలో, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సంపద లాంటి గుడుల్ని నాశనం చేయకుండా ఉండడానికి గల రీజన్ వచ్చేసి ఛత్రపతి శివాజీ గారు చేసినటువంటి సేవలని చెప్పేసి చెప్పడం ద్వారా మరొక్కసారి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం గురించి కూడా మాట్లాడడం జరిగింది. దానికి ఇప్పుడు అక్కడ ప్రజలు కూడా పట్టం కట్టినారు. ఇప్పుడు
సో ఇప్పుడు బీజేపీ ఒక రకంగా ఎన్డీఏకి సంబంధించినటువంటి అగ్రనాయకులందరూ కూడా pawan kalyan గారిని ఒక రకంగా చెప్పాలంటే స్టార్ క్యాంపెయినర్గా యూజ్ చేస్తున్నారు అనుకోవచ్చా? రాబోయేటువంటి తమిళనాడు ఎలక్షన్లో కూడా ఈయన ప్రభావం ఎంతవరకు ఉండే అవకాశం ఉంది అక్కడ?
100% ఉంటుంది సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఆంధ్రాలోనే కానీ pawan kalyan గారిని ఒక ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు 2 సార్లు ఓడిపోయినాడు, నలుగురు భార్యలు అని చెప్పేసి ఆయన కించపరచడం మాట్లాడినారు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం. వాస్తవానికి చూస్తే నిస్వార్థ రాజకీయ నాయకులు ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నారు అని అంటే ఫస్ట్ స్థానం pawan kalyan గారికే ఇవ్వాలి. ఎందుకంటే ఎవరన్నా రాజకీయాలకు వచ్చి డబ్బులు సంపాదిస్తారు సార్, కనీసం ప్రెసిడెంట్ అయినా కానీ డబ్బులు సంపాదిస్తారు. ఈయన సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టినటువంటి ఒకే ఒక వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే ఆ కాలంలో పుచ్చలపల్లి రామచంద్ర గారు వాళ్ళు సైకిల్ మీద పోయినారని చెప్పేసి వినపడ్డాం, సుందరయ్య గారు అందరూ.
సుందరయ్య గారు.
ఈ కాలానికి వచ్చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయం చేసిన ఒకే ఒక నాయకుడు ఎవరున్నారంటే pawan kalyan గారు. అది మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రూవ్ అయింది. అంటే ఒక 10 సంవత్సరాల పాటు ఆయన రాజకీయ అనుభవం సంపాదించుకున్నప్పటికీ లాస్ట్ టైము ఆంధ్రప్రదేశ్నే కాపాడడం కాదు భారతదేశాన్ని కూడా కాపాడినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఇప్పుడు ఆయన పోతున్న పందా కూడా భారతదేశాన్ని ప్రపంచం నుంచి కాపాడగలిగినటువంటి ఆలోచన ధోరణితో పోతున్నాడు ఆయన. లాస్ట్ టైం ఎలా మన ఆంధ్రప్రదేశ్ని భారతదేశాన్ని కాపాడినారన్న విషయం మీకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ కలిసే సిచ్యువేషన్ కాదు.
అవును.
అలాంటి టైంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు pawan kalyan గారు అక్కడికి వెళ్ళి బీజేపీతో సంబంధం లేకుండా నేను ఈయనకి సపోర్ట్ చేస్తానని అనౌన్స్ చేయడం ద్వారా బీజేపీని కూడా కొంచెం డిఫెన్స్లో పడేటట్టు చేసి ఫోర్స్ఫుల్గా బీజేపీ మన చంద్రబాబు నాయుడు గారితో కనెక్ట్ అయ్యే విధంగా చేసినారు.
కానీ సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ పర్టికులర్గా మనం ఇప్పుడు ఈ ఎలక్షన్లో మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలను చూస్తే pawan kalyan గారు ఆయన దక్షిణాది రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకుడు.
అవును అవును
ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి లీడర్స్ని యాక్సెప్టెన్సీ చాలా తక్కువ ఉంటుంది.
అవును.
సో pawan kalyan గారి వల్ల ఆ వ్యాక్యూమ్ అనేది క్లియర్ అయింది అనుకోవచ్చు ఇప్పుడు మనం.
రెండు రీజన్స్ చూడాలి సార్ దీంట్లో. సనాతన ధర్మం గురించి ఏ రోజైతే తిరుపతిలో ఆయన గొప్పగా మాట్లాడినాడో అప్పుడు మొత్తం ఇండియా ఆయన్ని ఓన్ చేసుకునింది.
ఓకే,
మీరు చూసినారంటే నేషనల్ మీడియా కోడే కూసింది ఆ టైంలో. అంటే జనరల్గా బీజేపీ ఒక్కటే ఈ హిందూ ధర్మం గురించి ఎక్కువగా మాట్లాడతారు, కొంతవరకు వాళ్ళకి పొలిటికల్ గెయిన్ కూడా వస్తుంది. కానీ pawan kalyan గారు పొలిటికల్ గెయిన్కి బియాండ్గా పోయి తిరుపతిలో ఆ లడ్డు ఒకసారి ఇదైందని తెలిసిన వెంటనే సనాతన ధర్మం గురించి వెలుగెత్తి చాటి దీక్షలు కూడా చేసి ప్రాయశ్చిత్త దీక్ష చేసి మన ఇండియా మొత్తం చూపు ఆయన పక్క తిప్పుకున్నారు.
దీక్షను కూడా తీసుకున్నారు, ప్రాయశ్చిత్త దీక్షను కూడా
ఆయన నేషనల్ మీడియా కూడా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చూసినారంటే ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి హిందువులు కూడా, మహారాష్ట్రలో హిందుత్వం హరో ఎక్కువగా ఉంటుంది సార్, because of Chhatrapati Shivaji గారు. ఛత్రపతి శివాజీ గారి యొక్క ఇదిలో మహారాష్ట్రలో హిందూ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఇండియా మొత్తం ఆయన్ని ఆ సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడు ఆల్రెడీ ఆయన్ని ఓన్ చేసుకున్నారు.
ఓన్ చేసుకున్నారంటారు.
నెక్స్ట్ పాయింట్, ఎప్పుడైతే ఆయన మహారాష్ట్రకి క్యాంపెయిన్కి వెళ్ళి అక్కడున్న తెలుగు వాళ్ళందరినీ సంఘటితం చేయాలని ప్రయత్నించినాడో, ప్రపంచం మొత్తం మీద ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సంఘటితం అయ్యేటటువంటి ఒక సిచ్యువేషన్ స్లోగా అర్థమైంది వాళ్ళకి. మహారాష్ట్రకి వెళ్తున్నాడు, తెలుగు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, తమిళనాడుకి వెళ్ళినాడు, అక్కడ ఇచ్చిన ఇంటర్వ్యూలు తెలుగు వాళ్ళ గురించి మాట్లాడినాడు. సో ఒక తెలుగు కమ్యూనిటీకి ఒక లీడర్గా ఎమర్జ్ అవుతూ మొత్తం హిందూ కమ్యూనిటీకి సనాతన ధర్మం గురించి టచ్ చేసి హిందూ కమ్యూనిటీ కూడా ఒక నాయకుడిగా ఎదుగుతున్నాడని చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదు సార్ మనం.
సో హిందూ కమ్యూనిటీని అలా అదేవిధంగా సనాతన ధర్మాన్ని గురించి కూడా ఆయన పరిరక్షించాలంటూ కూడా బోర్డు కూడా తీసుకురావాలని చెప్తున్నారు.
అవును,
అట్ the same time అన్ని మతాలు కూడా అదే ప్రయారిటీ ఇవ్వాలి, వారి విశ్వాసాలను కూడా గౌరవించాలని కూడా చెప్తున్నారు.
అది గొప్ప లక్షణం సార్ అది. అంటే నా హిందూ ధర్మాన్నే కాపాడండి, మిగతా వాళ్ళని వదిలేండి అనుకుంటా, నా హిందూ ధర్మాన్ని 100% కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువుగా నా మీద ఉంది. అదే సమయంలో ఒక వ్యక్తిగా, ఒక మానవుడిగా, ఒక మనిషిగా పరమతాలను కూడా గౌరవించాల్సిన అవసరం ఎంతనా ఉందని చెప్పిన ఒకే ఒక నాయకుడు ఈయననమాట.
సో మనం ఇప్పుడు పోస్ట్ చూస్తున్నాం స్క్రీన్ మీద. ఆ పోస్ట్ కూడా చాలా పెద్ద వైరల్ అయింది. అంటే శివాజీ మనం చూడొచ్చు, సనాతన ధర్మ రక్ష పరంపర నాడు ఛత్రపతి శివాజీ నేడు pawan kalyan అంటూ కూడా ఆ పోస్ట్ కూడా వచ్చింది.
అవును అవును, ఆయన దగ్గర నుంచి తీసుకోవడం.
సో మహారాష్ట్ర ఎన్నికల టైంలో ఇది బాగా వైరల్ అయింది. సో ఇప్పుడు దాని ప్రభావం కనిపిస్తుంది అనుకోవచ్చు.
అవును, 100% 100% సార్.
ఈ ప్రభావం, ఈ ఫలితాన్ని చూస్తుంటే
బీజేపీ ఒకవేళ ఇది రాజకీయ ఎత్తుగడ అయి ఉండొచ్చు, కానీ pawan kalyan గారిని అక్కడ ఎంటర్ చేయడం అన్నది it's a superb. అంటే మనకు ఈ క్యారమ్ బోర్డులో రెడ్ కాయిన్ కొట్టినట్టు అనమాట. ఇప్పుడు అక్కడ ఉన్న శివాజీ గారి గురించి మహారాష్ట్రలకు అందరికీ తెలుసు, ఆయన చాలా హిందూ ధర్మానికి సంబంధించిన రాజుగా అందరూ కొలుస్తారు. అదే సమయంలో సనాతన ధర్మం గురించి ఈ శతాబ్దంలో మాట్లాడుతుండేది pawan kalyan గారు. సో ఈయన అక్కడికి పోంగానే ఈయనలో అక్కడున్న మహారాష్ట్ర వ్యక్తులు శివాజీని చూసినారు అని చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదు సార్. ఎందుకంటే ఆయన నిజాయితీ, ఆయన ఏమి లూట్ చేసిన మనిషి కాదు, హిందూ ధర్మం కోసం పోరాడుతున్నాడు, తెలుగు వాళ్ళ కోసం పోరాడుతున్నాడు. ప్రత్యేకించి ఆయన స్పీచెస్లో కూడా ఆయన చెప్పింది ఏంటి అని అంటే, అక్కడ ఇంగ్లీష్ నేర్చుకుంటాము, జర్మన్ నేర్చుకుంటాం, ఫ్రెంచ్ నేర్చుకుంటాం, మన ఓన్ భాషలో, మన భారతదేశానికి సంబంధించిన భాషలు ఎందుకు నేర్చుకోము?
మాతృభాషని ఎక్కడ.
మాతృభాషలో కనీసం మన మాతృభాషతో పాటు ఒక 4-5 భాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పడం ద్వారా మన భారతీయులందరినీ ఐక్యం చేయడానికి ప్రయత్నించినాడు. తర్వాత ఇక్కడికి నేను రావడం ఓట్లు అడగడమే కాదు, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి గొప్ప పనులు గమనించండి అని చెప్పినాడు.
సో మహారాష్ట్ర డెవలప్మెంట్ తిరిగి మళ్ళీ గాడిన పడాలి, అట్ the same time ముందుకెళ్ళాలి అంటే 84 లక్షల డాలర్ల కోట్ల డాలర్లకు ఆర్థిక వ్యవస్థ వెళ్ళాలంటే మళ్ళీ కూడా ఎన్డీఏ రావాలి అని కూడా పదే పదే చెప్పారు ఆయన.
1 లక్ష ట్రిలియన్ డాలర్సు, 1 lakh ట్రిలియన్ డాలర్స్ రావాలి అంటే మహారాష్ట్రలో ఎన్డీఏని గెలిపించండి, వాళ్ళే చేయగలరు.
ఒక 1 lakh trillion dollars రావాలన్నారు.
5 lakhs trillion dollars ఎకానమీని పెట్టుకొని మనం ప్రయత్నిస్తున్నటువంటి మన గవర్నమెంట్కి ఇక్కడి నుంచి కంట్రిబ్యూషన్ కంపల్సరీ అవసరం అని చెప్పి చెప్పడం ద్వారా అక్కడున్న బిజినెస్ కమ్యూనిటీని కూడా టచ్ చేసినాడు ఆయన.
ఓకే,
అంటే మహారాష్ట్రలో బాంబే అనేది ఇట్స్ మనకు ఇండియా మొత్తం మీద బాంబే వచ్చేసి it's business capital అది.
మీ ఎకానమీ ఇంకా పైకి పోవాలన్నా, దేశ ఎకానమీకి మీరు కంట్రిబ్యూట్ చేయాలన్నా ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ మీరు గెలిపించండి. తర్వాత వాళ్ళు వేసిన రోడ్ల గురించి, వాళ్ళు చేస్తున్నటువంటి సేవ గురించి చెప్పినాడు, ప్రజలు ఎలా ఉండాలని చెప్పినాడు, తెలుగు వాళ్ళని సంఘటితం చేసినాడు. సో అందరినీ ఈయన ఓన్ చేసుకున్నాడు. ఈయన వెళ్ళిన తర్వాత ఈయన కూడా అక్కడ ఓన్ చేసాం. మీరు చూసినారంటే సోలాపూర్లో రోడ్ షో జరుగుతుంటే ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా చేయలేదు ఆ విధంగా. వాళ్ళు బిల్డింగ్ల మీద చేరి పువ్వులు చల్లుతున్నారు ఆయనకి. సో ఆ విధంగా pawan kalyan గారు ఎమర్జీ.
తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఆయనకి స్వాగతం పలికారు అక్కడ.
అవును, ఆయన మరాఠీలో కూడా మాట్లాడాడు.
అవును,
ఆయన పిల్లలు మదర్ టంగ్ కూడా మరాఠీయే కదా సార్. ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళ రేణుదేశాయ్ గారు మరాఠీనే కదా.
ఓకే ఓకే. రేణుదేశాయ్ గారు సార్.
సో ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు మదర్ టంగ్ అంటే మరాఠీనే చెప్పాలి. ఓకే, ఫాదర్ టంగ్ అంటే తెలుగు వస్తుందేమో కానీ
సో ఆ పరంగా కూడా రేణుదేశాయ్ పరంగా కూడా అక్కడ pawan kalyan గారిని ఓన్ చేసుకోరనుకోవచ్చా ఆ పిల్లలు వీళ్ళ విషయంలో?
ఉంటుంది సార్, పిల్లల పరంగా ఉంటుంది.
ఓకే.
రేణుదేశాయ్ పరంగా ఉండినా ఉండకపోయినా కానీ పిల్లల పరంగా ఓన్ చేసుకున్నారు. ఆయన మాట్లాడడం అక్కడ వాళ్ళందరినీ ఉత్తేజపరచడం అంటే స్వార్థ రాజకీయ ప్రసంగం అంత ఎక్కువగా pawan kalyan గారిలో ఉండదు సార్. ఈయన ఎందుకు ఓట్లు వేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి ఒక వ్యక్తి అనమాట ఈయనకి.
సో ఎన్డీఏ కూటమిలో సెకండ్ జనరేషన్కి సంబంధించినటువంటి ఒక బలమైనటువంటి మిత్రపక్షానికి సంబంధించిన బలమైన చరిష్మా కలిగినటువంటి నాయకుడిగా pawan kalyan మారబోతున్నారు అనుకోవచ్చు.
బీజేపీ ఫ్యూచరు pawan kalyan గారి చేతుల్లో ఉండదని కూడా చెప్పొచ్చు. కొంచెం అతిశయోక్తిగా ఉంటుంది, బట్ బీజేపీ భవిష్యత్తు కూడా pawan kalyan గారి చేతుల్లోకి వస్తుందని చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫర్ వన్ రీజన్ సార్, ఎందుకంటే హిందూ ధర్మాన్ని రక్షించే మార్గంలో ఈయన వెళ్తున్నాడు. బీజేపీ బేసిక్ ఐడియాలజీ అది. ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి నాయకత్వం మీరు చూసినారంటే మోడీ గారు వయసు, తర్వాత నితిన్ గడ్కరీ గారు, అమిత్ షా గారు, ఒక యంగ్ ఇలాంటి స్టామినా, ఇలాంటి ఒక ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి వేరే నాయకుడు ఎక్కడా లేరు. బహుశా భవిష్యత్తులో నాకు ఇప్పుడు వస్తున్న థాటు, గోయింగ్ ఫార్వర్డ్ జనసేనని బీజేపీలో కలిపేసి బీజేపీకే మీరు అధ్యక్షుడు అవ్వండి అని చెప్పినా చెప్పచ్చు వాళ్ళు.
చూద్దాం మరి ఊహాగానాలు ఎంతవరకు నిజమవుతాయో మరి కాలమే చెప్పాలి, మీరు చెప్తున్నట్టుగా మరి చూద్దాం. సో thank you Subrahmanyam గారు. సో సుబ్రహ్మణ్యం గారు చెప్తున్న దాని ప్రకారం రాబోయేటువంటి రోజుల్లో బీజేపీకి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి సెకండ్ జనరేషన్లో ఒక బలమైనటువంటి లీడర్గా pawan kalyan జాతీయ స్థాయిలో ఉపయోగపడతారు. మరొక వైపు తమిళనాడు ఎన్నికల్లో కూడా pawan kalyan సేవల్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మహారాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ని ఓన్ చేసుకున్నారు, అభినవ శివాజీగా వారందరూ కూడా స్వాగతించారు. కాబట్టి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని అంటున్నారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.